Hi అండి, welcome to Anu Style Corner. Sunday వచ్చిందంటే మనందరం హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు ఒకరోజైనా అనుకుంటాం కదండి. కానీ నాకైతే Sunday రోజు ఎక్కువ పని ఉంటుంది ఇంట్లో. నేను బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నానండి. అందుకని చెప్పి నేను మిగతా డేస్ అంతా పార్లర్లోనే ఉండాలి. ఇంటి దగ్గర చేసుకోవాల్సిన పనులు ఏమి నాకు అవ్వనమాట. అందుకని చెప్పి Sunday రోజు నేను ఇటువంటి పనులన్నీ పెట్టుకుంటాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చూడండి, రొయ్యలు అయితే క్లీన్ చేస్తున్నాను. పోర్టుకెళ్ళి రొయ్యలు తెచ్చాను కదండి. ఇంతకుముందు వీడియో అప్లోడ్ చేశాను. పోర్టుకెళ్ళి నేను చేపలు రొయ్యలు తెచ్చుకున్న వీడియో అప్లోడ్ చేశాను. ఇప్పుడు ఆ రొయ్యల్ని నేను క్లీన్ చేస్తున్నాను. వీటిలో నరాలు ఉంటాయండి. ఈ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇవి క్లీన్ చేయడం కొంచెం టైం పడుతుందండి, కానీ నీట్గా క్లీన్ చేసుకుని హ్యాపీగా వండుకుని తినొచ్చు కదా. నేను ఎంత బిజీగా ఉన్న ఫుడ్ దగ్గర మాత్రం కాంప్రమైజ్ అవ్వనండి. ఇంట్లోనే హెల్తీగా వండుకు తినాలి అనుకుంటాను నేను. అందుకని చెప్పి ఎంత టైం పట్టినా ఓపికగా చేస్తాను ఇటువంటివన్నీ. పోర్టుకు వెళ్ళి నేను తెచ్చిన రొయ్యలు చేపలు వీడియో అప్లోడ్ చేస్తే చాలామంది చూసారండి, చాలా వ్యూస్ వచ్చినాయి. అందుకే మళ్ళీ దానికి రిలేటెడ్గా ఈ వీడియో చేస్తున్నాను, రొయ్యలు చూపిందామని. రొయ్యలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇప్పుడు ఈ రొయ్యలతో నేను royyala avakaya చేస్తాను, అలాగే రొయ్యల బిర్యానీ కూడా చేస్తాను. Sunday స్పెషల్ ఈరోజు మాకు రొయ్యల బిర్యానీ అనమాట. బయటికి వెళ్ళి హోటల్లో తినే ఫుడ్ కంటే నా చేత్తో నేను చేసుకున్న ఫుడ్ అంటే నాకు చాలా ఇష్టమండి. రొయ్యలు నీట్గా క్లీన్ చేసేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి రొయ్యలు మునిగేంత వరకు వాటర్ వేసి వీటిని ఒక ఉడుకు ఉడకబెడతాను. ఎందుకంటే రొయ్యలు నీసు వాసన రాకుండా ఉంటాయి. రొయ్యలు ఉడికిన తర్వాత అందులో ఉన్న వాటర్ తీసేసి ఇలా ఆయిల్లో వేసి వేపిస్తున్నాను. ఇవి royyala avakaya కోసం అనమాట ఈ రొయ్యలు. పక్కనే మినపగుళ్ళు కూడా వేపిస్తున్నానండి, jantikalu చేద్దామని. మినపగుళ్ళు వేపించి మిక్సీ పెట్టి ఆ పిండి వేస్తే జంతికల్లో చాలా కమ్మగా ఉంటాయి. ఇవి వేపించేటప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా కమ్మని వాసన వస్తుందన్నమాట మన ఇల్లంతా. రొయ్యల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపించుకుంటే సరిపోతుందండి. నేను ఇప్పుడు రొయ్యల ఆవకాయకి ఫుల్ డీటెయిల్స్ అన్నీ చెప్పట్లేదండి, మా ఛానల్లో ఫుల్ డీటెయిల్స్తో royyala avakaya రెసిపీ ఉంది చూడండి. పక్కనే ఇంకొన్ని రొయ్యలు కూడా ఉడకబెడుతున్నానండి. ఇవి రొయ్యల బిర్యానీ కోసం. ఈ రొయ్యల బిర్యానీ అలాగే Bhimavaram Rajula Kodi Palav రెసిపీస్ మా ఛానల్లో ఉన్నాయి చూడండి. Bhimavaram Rajula Kodi పలావ్కైతే చాలా వ్యూస్ వచ్చినాయండి, అలాగే లైక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి.
బిర్యానీలో వాటర్ వేసేసి విజిల్ పెట్టేశాను. ఇప్పుడు జంతికల కోసం అనమాట పిండి తీసుకుంటున్నాను. మినపగుళ్ళు వేపించేసి పౌడర్ చేసేసి ఇందులో కలిపేస్తున్నాను. ఈ జంతికల వీడియో కూడా ఫుల్ డీటెయిల్స్లో మా ఛానల్లో ఉంది, చూడండి. అస్సలు ఆయిల్ పీల్చకుండా గుల్లగా టేస్టీగా ఈ జంతికలు చాలా బాగుంటాయండి. చాలామంది శనగపిండి వేసి జంతికలు చేస్తారు. నాకైతే శనగపిండి వేసిన జంతికలు, కారపూస అటువంటివి ఇష్టం ఉండదండి. శనగపిండితో చేసిన రెసిపీస్ అంతగా ఇష్టం ఉండదు, కారంగా చేసేవి. ఎక్కువగా నేను మినపగుళ్ళు అలాగే వేపుడు శనగపప్పు పౌడర్స్ చేసి వేస్తూ ఉంటాను వీటిలో. జంతికలు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీకు ఒక మంచి టిప్ చెప్తానండి. వేడివేడిగా ఉన్న ఆయిల్ ఇలా పిండిలో వేసుకుని కలుపుకుంటే జంతికలు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి. జంతికలు గుల్లగా కూడా ఉంటాయి. 1 కిలో పిండి చేసుకునేటప్పుడు 4-5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మినపగుళ్ళు వేసి చేసిన జంతికలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. నాకు చిన్నప్పటి నుంచి sweets కన్నా హాట్సే ఎక్కువ తినేదాన్ని నేను. మా అమ్మని కూర్చుని మరీ అమ్మ జంతికలు చెయ్యి చెయ్యి అని పొయ్యి దగ్గర కూర్చుని మరీ చేయించుకునేదాన్ని. మా చిన్నప్పుడు అంతా కట్టెల పొయ్యి మీదేనండి వంటలు. స్వీట్లు చేసుకున్నా, హాట్ చేసుకున్నా, వంట చేసుకున్నా, ఏది చేసినా కట్టెల పొయ్యి మీదే చేసేది మా అమ్మ. మా ఛానల్లో జంతికలు, అప్పడాలు, రిబ్బన్ పకోడీ, కారపూస వీడియోస్ ఉన్నాయి చూడండి. ఈ జంతికలు sweets అయితే మా అమ్మ దగ్గర నేర్చుకోలేదండి, మా అత్తగారి దగ్గర నేర్చుకోలేదు. నేను యూట్యూబ్లో వీడియోస్ చూసి నేర్చుకున్నానండి. ఏ రెసిపీ అయినా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటానన్నమాట. చాలా బాగుంటాయి ఏది చేసినా. మిగతా వంటలు అయితే బిర్యానీసు, కర్రీసు ఇవన్నీ అయితే మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. ఇవన్నీ కూడా ఈ రెసిపీస్ మా ఓన్ అనమాట. ఈ రొయ్యల బిర్యానీ అయినా చికెన్ బిర్యానీ అయినా అమ్మ దగ్గర నేర్చుకున్నవేనండి ఇవి. రొయ్యల బిర్యానీ ఇలా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మాకు చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పించిన అలవాటు ఏంటంటే అసలు హోటల్ ఫుడ్ అంటూ మాకు తెలియదండి. చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న కూడా ఎప్పుడూ హోటల్కి తీసుకెళ్ళలేదు మమ్మల్ని. అమ్మే చేసేది ఇంట్లో అన్ని రెసిపీస్ కూడా. ఇప్పుడు మా అబ్బాయికి కూడా అంతేనండి. మేము vizag సిటీలో ఉన్న వాడికి మాత్రం ఇంటి ఫుడ్ అంటేనే ఇష్టం. నేను చేసిన రెసిపీస్ అంటేనే వాడు ఇష్టంగా తింటాడు.
లంచ్ తినేసామండి. ఇప్పుడు ఇంకా jantikalu డబ్బాలో వేసేస్తాను. అలాగే royyala avakaya కూడా కలిపేస్తాను. సాయంత్రం sweet చెయ్యాలి, కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం sweet చేస్తాను. royyala avakayలు ఉప్పు, కారం, మసాలా, నిమ్మరసం అంతా కలిపేసుకుని మిక్స్ చేసి ఉంచితే రొయ్య ముక్క పీల్చుకుంటుంది ఉప్పు, కారం, మసాలా అంతాని. సాయంత్రం డబ్బాలో పెడతాను, ఇంకా ముందు కలిపేసి ఉంచేస్తాను. royyala avakaya కూడా చాలా బాగుంటుందండి. ఇందులో వేసిన గరం మసాలా నేను బిర్యానీస్కైనా, ఫ్రైస్కైనా, కర్రీస్కైనా, దేనికైనా సరే ఈ గరం మసాలానే వాడతాను. ఈ గరం మసాలా కూడా నేనే తయారు చేసుకుంటాను. ఈ మసాలా వీడియో కూడా ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, చూడండి. బయట కొన్న మసాలా కంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్కైనా, ఫ్రైస్కైనా, చికెన్ ఆవకాయకైనా, royyala avakayకైనా ఈ గరం మసాలా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. royyala avakaya చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. కారం కూడా మంచి కలర్ వచ్చింది. ఆవకాయ కోసం ఈ సైజు రొయ్యలు చాలా బాగుంటాయండి. కారం కూడా మేము మిరపకాయలు కొని మరీ ఆడించుకుంటామండి. ఎందుకంటే కారాల్లో కూడా చాలా కల్తీలు కలిపేస్తున్నారు కదా మనం బయట కొనుక్కుంటే. royyala avakaya పట్టుకోవడం చాలా ఈజీ అండి. మనకి ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోవడం, కలుపుకోవడం, టేస్ట్ చూసుకోవడం ఇంతే. ఇంకా ఈవినింగ్ sweet చేద్దామని ఇంకా రెడీ అయ్యాను. mysore pak చేస్తున్నానండి ఇప్పుడు. ఈ రోజే నెయ్యి కాచాను. ఈ నెయ్యి వేసి mysore pak చేస్తాను. చాలా కమ్మగా చాలా బాగుంటుంది mysore pak కూడా. ఇప్పుడు జెంట్స్ లేడీస్ అందరూ బిజీ అయిపోయి ఇలాంటి వంటలు చేసుకునే టైం ఉండట్లేదండి. జాబ్స్, డబ్బులు సంపాదించుకునే హడావులు ఉండిపోతున్నాము. కానీ మనం ఆరోగ్యం మిస్ అయిపోతున్నాం అని అర్థం కావట్లేదు ఎవరికీని. mysore pak recipe ఫుల్ డీటెయిల్స్తో ఇంకో వీడియో అప్లోడ్ చేస్తానండి తొందరలోనే. మన ఇంట్లో మనం చేసుకున్న ఫుడ్ హెల్తీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. బయట ఏమేమి ఆయిల్స్ వేస్తారో, ఎలా తయారు చేస్తారో, నీట్గా ఉంటుందో లేదో అని నాకు భయం అనమాట. అందుకు నేను ఎక్కువగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. బయట కొనడం చాలా తక్కువ, sweets అయినా హాట్స్ అయినా. మా అబ్బాయి మా హస్బెండ్ అయితే ఎప్పుడెప్పుడు mysore pak తిందామా అని చూస్తున్నారండి. sweets అంటే చాలా ఇష్టం వాళ్ళకి. బయట చేసే మైసూర్పాకులు ఏ ఆయిల్ వేస్తారో మనకి ఏం తెలుస్తుందండి. మనం ఇంట్లో చేసుకునేది అయితే మంచి ఆయిల్, నెయ్యి వేసుకుని చేసుకోవచ్చు. చూడండి mysore pak ముక్కలు ఎంత బాగున్నాయో, లోపల డార్క్గా, పైన చాలా గుల్లగా చాలా బాగుంది చూడడానికి కూడా. ఇంకా నేను చేసిన వాటిని డబ్బాల్లోకి సర్దేస్తున్నానండి. mysore pak ముక్కలు బాక్సులో వేసేస్తాను. అలాగే royyala avakaya కూడా డబ్బాలో పెట్టేస్తాను. ఇవి మాకు 15-20 డేస్ వరకు హ్యాపీగా తినడానికి సరిపోతాయి. ఈ royyala avakaya ఇంట్లో ఉందంటే మా అబ్బాయికి పండగేనండి. ఇంకా చికెన్ ఆవకాయ అంటే royyala avakaya అన్న చాలా ఇష్టం వాడికి.
ఎంతైనా మన ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డేనండి, చాలా హెల్తీ ఫుడ్ కూడా. మీరు కూడా ఓపిక తెచ్చుకుని హ్యాపీగా ఇంట్లో వాళ్ళకి ఇలా హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలకి మన హస్బెండ్కి హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు కూడా. బయట ఫుడ్ వద్దు, ఇంట్లో ఫుడ్డే ముద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.